ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత మూడు నెలల్లో పన్నెండు వందల నలభై ఎనిమిది కార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అవన్నీ మీకు ఆల్రెడీ రేషన్ బియ్యం కూడా తీసుకుంటున్నారు సార్ వీళ్ళు. సో ఇప్పుడు మనం కార్డుల రూపంలో ఇస్తున్నాం. దయచేసి ఇది అంటే మనకు ప్రింటెడ్ కార్డు రాకముందు ఈ పత్రం మేము ఇస్తున్నాం. ఇది మీకు ఆరోగ్యశ్రీకి సంబంధించి కూడా ఉపయోగపడుతుంది, అది గమనించాలి. అట్లాగే రిజిస్టర్లో వచ్చిందంటే వాళ్ళకు నెక్స్ట్ మంత్ బియ్యం వస్తాయి సార్. సో ఒక నెల ఒకవేళ కొంచెం ఎటు టైం మిస్ అయినా కానీ నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా వస్తాయని ఇది గమనించాలి. ఎవరు ఆందోళన చెందనవసరం లేదు. అయినా ఎప్పటికప్పుడు కూడా మేము ఎంఆర్ఓ లెవెల్లో కానీ తర్వాత డిఎస్ఓ లెవెల్లో, కమిషనర్ లెవెల్లో కూడా చాలా వెంట వెంటనే జారీ చేయడం జరుగుతుంది ఈ ఆన్లైన్ ప్రక్రియ. క్వింటాల క్వింటాల్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఇంకా కార్డు రాని వాళ్ళు కూడా మీ సేవలో దరఖాస్తు చేసుకుని ఆ హార్డ్ కాపీస్ ఎంఆర్ఓ ఆఫీసర్ ఇచ్చినట్లయితే వెంట వెంటనే మేము దీన్ని డిస్పోజ్ చేయడానికి రెడీగా ఉన్నామని కోరుతూ చెప్పుకుంటూ మన గౌరవ ఎమ్మెల్యే గారు.
మీకు పెన్షన్ పెంచాలి, రెండు వేల పెన్షన్ ఒక వెయ్యి రూపాయలు పెంచుతాం, ఆరు నెలల్లో పెంచి. రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది నెలలు పూర్తి చేసుకొని సందర్భంలో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు, గత ప్రభుత్వం పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన చెప్పిన మాట ఏ ఒక్కటి అమలు చేయకుండా వాళ్ళ మిగులు రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేశారు. కానీ వాళ్ళ అవినీతికి వాళ్ళు దోసుకోవడానికి సరిపోయింది. ఆనాడు దళిత గిరిజన కుటుంబాలకు మూడు ఎకరాల భూమి ఇస్తాను ఇవ్వలేదు, ఇంటికో ఉద్యోగం ఇస్తాను ఇవ్వలేదు, కేజీపీజీ ఉచిత విద్య లేదు, నిరుద్యోగ వృత్తి లేదు, మూడు ఎకరాల భూమి కూడా దళిత గిరిజన కుటుంబాలకు ఇస్తాని ఇవ్వలేదు. ఈరోజు అనేక వాగ్దానాలు ఇవ్వకుండా అప్పుల కుప్పగా మార్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరి ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చిన మొదటి రోజునే ఆడబిడ్డలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాం. అదేవిధంగా రైతాంగానికి కూడా ఇరవై ఒక్క వేల కోట్లు ఇరవై ఆరు లక్షల డెబ్బై వేల మందికి రుణమాఫీ ఇచ్చి రైతులు వాడుకునే కరెంటును కానీ, ఈ రోజు ఇంట్లో వాడుకునేటువంటి కరెంటును కానీ రెండు వందల ఎనభై కోట్లు కట్టి ఏ బుచ్చిరెడ్డి ఇంట్లో వాడుకునే కరెంటును కూడా మీకు ఉచితంగా అందివ్వడం. అదేవిధంగా ఈ రోజు యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు కల్పించి ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షల వరకు పెంచి ఈరోజు రైతాంగానికి కూడా వేరు సన్న బియ్యాన్ని ముఖ్యమంత్రి గారు ఉగాది రోజు ప్రారంభించి యాభై ఐదు రూపాయల కిలో బియ్యాన్ని ఈరోజు నాలుగు వేల కోట్ల భారం పడ్డ సన్న బియ్యం కూడా అందివ్వడం జరుగుతుంది. సన్న బియ్యం పండించే రైతాంగానికి కూడా మద్దతు ధర అదనంగా ఐదు వందల బోనస్ నలభై ఎనిమిది వేల కోట్లు ఈ నియోజకవర్గంలోనే పోయిన వానకాలం పంటలో మనం అందించాం. కనుక సోదరులారా, ఒకటి ఆలోచన చేయాలి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రేషన్ కార్డు అవసరం ఉన్నా ఈరోజు ఉద్యోగాల కొరకు కానీ, రేషన్ కొరకు కానీ, ఇంకా అన్ని రకాలుగా రేషన్ కార్డు ఉపయోగపడుతుంది. రేషన్ కార్డు ఇవ్వలేకపోయారు. ఇది నిరంతర ప్రక్రియగా మీరు మీ సేవా సెంటర్లో అప్లై చేసిన, నేరుగా ఎంఆర్ఓ ఆఫీసుకు పోయి అప్లై చేసిన, గతంలో మనం ఈరోజు కొత్త కార్డు పన్నెండు వందల నలభై ఎనిమిది కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ లో పెండింగ్ ఇంకా నాలుగు వందల నలభై ఎనిమిది ఉన్నాయి, నలభై తొమ్మిది దరఖాస్తులు ఉన్నాయి. వాటికి కూడా ఈరోజు రేషన్ కార్డులు ఇచ్చి ఆ రేషన్ కార్డుల మీద సన్న బియ్యాన్ని మీకు అందివ్వడమే కాకుండా ఈరోజు కొత్తగా కోడలు వచ్చినా, మీ కుటుంబ సభ్యులు మనుమడో మనుమరాలు వచ్చినా కుటుంబ సభ్యులను కూడా చేర్చే విధంగా చేర్చి వారికి కూడా మనిషికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం అందించాలని ఒక దృఢ సంకల్పంతో రేషన్ కార్డు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఒక్క రూపాయి లంచం లేకుండా కొత్త రేషన్ కార్డు కానీ అదేవిధంగా మనం అందించడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం ప్రారంభిస్తున్నాం. దీని పూర్తి కాలంలో ఇంకా రాని వాళ్ళందరూ కూడా మీ సేవలో దరఖాస్తు చేసుకున్న నేరుగా ఎంఆర్ఓకి ఇచ్చిన మీకు రేషన్ కార్డు అందివ్వడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీకు కొడుకు పేరు లేకుంటే కొడుకు పేరు లేదని మనకు సీఎం రిలీఫ్ లో ఆరోగ్యశ్రీలో కూడా కవర్ కాని సంఘటనలు ఉన్నాయి. గత పది సంవత్సరాల్లో ఒక పేరు కూడా ఎక్కియలేని దుర్మార్గమైన పాలన కొనసాగింది. ఈ రోజు కుటుంబ సభ్యులు ఎవరొచ్చినా, కొత్తగా మనమడో మనమరాలు వచ్చినా కుటుంబ సభ్యులు ఎవరి పేరు మిస్ అయినా అది చేర్పించుకొని మీకు యొక్క కార్డు అందచేయడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక సోదరులారా, వికాస్ కింద యాభై వేల నుంచి ఫుల్ సబ్సిడీ, లక్ష రూపాయలతో తొంభై వేల సబ్సిడీ, రెండు లక్షల రూపాయలు ఇస్తే లక్ష ఎనభై వేల సబ్సిడీ, మూడు లక్షలు ఇస్తే రెండు లక్షల పదివేలతో సబ్సిడీ, నాలుగు లక్షలు ఇస్తే మరి అదే విధంగా రెండు లక్షల ఎనభై వేల రూపాయలతో సబ్సిడీతో మా మహిళా సోదరుమణులకు కానీ యువకులకు కానీ చిరు వ్యాపారులందరికీ కూడా మీకు రుణ సౌకర్యం మండలానికి ఐదు వందల మంది చొప్పున రుణాలు కూడా ఇవ్వబోతున్నామని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఒకటి వెనుక ఒకటి మనం అన్ని చేశాం. ఈ రోజు ఆడబిడ్డలకు మన బస్సుకు ఫ్రీ ఇచ్చాం, ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచాం. అదేవిధంగా ఈ రోజు మరి రైతాంగానికి రుణమాఫీ ఏకకాలంలో ఇరవై ఒక్క వేల కోట్లు చేశాం. ఇంట్లో కరెంటు ఫ్రీ చేసి రెండు వందల ఎనభై కోట్లు రుణమాఫీ చేసినాం. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో వంద రోజుల పని పోయి భూమి లేని నిరుపేదలకు కూడా నెలకు వెయ్యి రూపాయల చొప్పున పన్నెండు వేల రూపాయలు మీ ఖాతాల్లో జమ చేస్తున్నాం. ఈరోజు కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చినాం. నాలుగున్నర లక్షల ఇండ్లు నేను నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇందిరమ్మ ఇండ్లు ఈ యొక్క ఈ మండలంలో కూడా ఐదు వందల ఇండ్లు ఇచ్చాం. ఇరవై వేల ఇండ్లను రాబోయే మూడున్నర సంవత్సరాల్లో నియోజకవర్గానికి ఇస్తాం. రాష్ట్రంలో ఇరవై లక్షల ఇండ్లను కూడా ఇందిరమ్మ ఇండ్లను కట్టివ్వడం జరుగుతుంది. రెండు కార్యక్రమాలు మీకు పెన్షన్ పెంచాలి. రెండు వేల పెన్షన్ ఒక వెయ్యి రూపాయలు పెంచుతాం, ఆరు నెలల్లో పెంచి అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా ఇవ్వబోతున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పెన్షన్ తో పాటు మా ఆడబిడ్డలందరికీ కుటుంబ పోషణ కొరకు నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తాన్నాం. అది కూడా సంవత్సరం కాలం పాటు ఆర్థిక పరిస్థితిని బట్టి మీకు అవి కూడా మరి ఇవ్వడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతిపక్షాలకు ఏమి దొరకక దుష్ప్రచారాలు చేస్తూ వాళ్ళ అవినీతి చేసి కాళేశ్వరం ప్రాజెక్టు మీద దిగమింగి, అదేవిధంగా మిషన్ భగీరథ మీద దిగమింగి ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుగోలు చేసి దాంట్లో లక్ష కోట్లు దిగమింగి ప్రజలకు ఏం చేయక ఈరోజు డబ్బులు ఎక్కువై దుబాయ్, సింగపూర్ నుంచి వాట్సాప్ చేయించుకుంటూ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తూ ఈరోజు యూరియా దొరుకుతలేదని ఒక దుష్ప్రచారం. యూరియా వందల టన్నులు, వేల టన్నులు ఈరోజు ఎవరికి కూడా ఏదో ఒక దుష్ప్రచారాన్ని చేసి బట్టగాల్చి మీదేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు బదనం చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనలో ఉన్నారు. దాన్ని అందరూ కూడా మనం తిప్పికొట్టవలసిందిగా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. శాయంపేట మండలం అయితే అదే విధంగా ఏదైనా డెలివరీకి పోయినా మా ఆడబిడ్డలు కానీ, ఏదైనా ముసలోళ్ళు కానీ యాక్సిడెంట్ అయినా కనీసం ఇరవై నాలుగేళ్ల నుంచి గొప్ప గొప్ప పదవులు చేశారు. అంబులెన్స్ లేదు తెప్పియలేని దుర్మార్గులు ఈ రోజు ఏమో మేము చేశారని చెప్తున్నారు. నేను ఎమ్మెల్యే తర్వాత శాయంపేటలో కానీ మొగుళ్లపల్లిలో కానీ అంబులెన్స్ తేవడమే కాకుండా సరైన మందులు వచ్చి డాక్టర్ల నుంచి ఈరోజు అన్ని రకాలుగా మౌలిక సదుపాయాలు గ్రామాలలో సీసీ రోడ్లు కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, పాట ప్రైమరీ స్కూల్స్ కానీ, హై స్కూల్స్ హై స్కూల్స్ కానీ రిపేర్లు ఇచ్చి ఉపాధ్యాయులను పెట్టి పదకొండు వేల మందిని ఉపాధ్యాయ పోస్టుల నియామకం చేసి ఈరోజు డాక్టర్లుగా ఏడు వేల తొమ్మిది వందల మందిని నియామకం చేసి మరి అదే విధంగా విద్యను వైద్యను పటిష్టం చేయడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎన్నికలు వచ్చినప్పుడు ఓట్లమయం చేయాలని ఒక దుష్ప్రచారం చేస్తున్నటువంటి కేటీఆర్ విధానం ఏదైతే ఉన్నదో, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ కుటుంబం అంతా కూడా దోపిడీ కుటుంబం.
అవినీతి కుటుంబం ఒక తుపాకీ రాముని కంటే మిన్నగా మరి ప్రజలను మభ్యపెట్టి నమ్మించేటటువంటి ఒక దుర్మార్గమైన దుష్ప్రచారాన్ని ప్రజలు తిప్పికొట్టవలసిన అవసరం మనందరి మీద ఉందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ విషయాలన్నీ కూడా దయచేసి ప్రజలు ఆలోచన చేయాలి. మేము చెప్పిన మాట ఖచ్చితంగా అమలు చేస్తాం. వాళ్ళు తెచ్చిన అప్పుకు లక్ష కట్టి ఈ రోజు ఇన్ని సంక్షేమ పథకాలు కొనసాగిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ శాయంపేట మండలంలో కూడా ఈసారి ఐదు వందలు ఇచ్చాం. మళ్ళీ ఇంకో రెండు వేల ఇళ్లను రాబోయే మూడున్నర సంవత్సరాల్లో పేదలకు ఇచ్చి పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని, భూభారతిలో భూములు పట్టాలు కానీ రైతు సోదరులందరికీ కూడా ఒక్క రూపాయి లంచం లేకుండా మీకు పట్టాలు ఇవ్వడం కానీ, ఆ పట్టాల వల్ల గతంలో మన పేరు మీద భూమి ఉంటే మన పేరు మనం దున్నుకునే భూమికి వేరొకరి పేరు మీద భూమి ఉండి వాడు రైతు భరోసా ఎత్తుకొని బ్యాంకులో మన భూమి దున్నుకునే భూమి మీద వాడు అప్పు తీసుకుంటే మనం రైతు తిరిగి తిరిగి తహసీల్ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగినా పట్టాలు కాలేదు. ఆ ధరణి వల్ల ఆ ధరణిని రద్దు చేశాం, బంగాళాఖాతంలో వేసాం, పట్టాలు ఇచ్చి రైతు భరోసా రైతు బీమా బ్యాంకులో పోతే రుణ సౌకర్యం కల్పించే విధంగా వెసులుబాటు కల్పించాం. భూమి పట్టాల కొరకు కానీ, రేషన్ కార్డు కొరకు కానీ, ఇందిరమ్మ ఇళ్ల బిల్లుల కొరకు కానీ, అదేవిధంగా ప్రజా సంక్షేమ పథకాలు లేకుండా ఈ ప్రభుత్వం మీకు అందజేయడం జరుగుతుంది. ఎవరైనా అధికారులు గాని మధ్య దళారులు గాని డబ్బులు తీసుకున్నట్టుగా మా దృష్టికి వస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు కూడా ఉంటాయని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. ఈ ప్రభుత్వం కూడా ఊరుకోదు, కటకటాల్లో జైలు కూడా పంపడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరిగా నేను ఒకటే కోరుతున్నా, మేము నిజాయితీగా రోజుకు పద్దెనిమిది గంటలు అవినీతికి తావు లేకుండా మీకు సేవకులుగా పనిచేస్తున్నాం. రేపు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి అండగా మాకు తోడుగా మరి అదేవిధంగా ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీలు ఇవ్వాలని మీ అందరికి కూడా ఈ పత్రికా మీడియా సోదరుల ద్వారా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు రేషన్ కార్డుల పంపిణీ మరి స్టార్ట్ చేయవలసి.
ఆకుతోట శ్రావణి, వర్ష, పెద్దపల్లి దీపిక, గాయత్రి,
ఎమ్మెల్యే చెప్పారు అందరూ ఉన్నారని చెప్పి బయట.
మాగాని స్వాతి
గదే కూర్చుంటుంది.
కొత్తపల్లి సాయి గీత, కొత్తపల్లి కుమ్మగంటి శ్రావంతి, కుమ్మగంటి శ్రావంతి.
బయగాని శ్వేత ఉందా ఇక్కడ? రండి రండి, ఇంకా వెడల్పు రావాలి.
Sir sir sir.